ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 52వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వరుడు మేఘం వంటి వాడు, శంకరుల మనసు చాతకము వంటిది. శంకరుల మనసు అనే చాతకము ఈశ్వరుని మేఘాన్ని కోరుతోందని చెప్పారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. కారుణ్యామృత వర్షిణం ఘన విపద్గ్రీష్మచితాకర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమన సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూర మద్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకందర సదా త్వాం మే మనశ్చాతకః. ఈ శ్లోకానికి పదవి విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, కారుణ్యామృత వర్షిణం ఘన విపద్గ్రీష్మచితా కర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమన సంసేవ్యం ఇచ్ఛాకృతిం నృత్యద్భక్త మయూరం అద్రినిలయం సంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకందర సదాత్వం మే మనశ్చాతకః. టీకా గురించి అయితే మనము విందాం. శంభో సుఖోత్పత్తి కారణమైన వాడా, నీలకందర నల్లని కంఠము గలవాడా, శివ నీలం నల్లని, కం జలమును, ధర ధరించిన వాడా, మే నా యొక్క, మనశ్చాతక మనస్సు అనే చాతక పక్షి, కారుణ్యామృత వర్షిణం కారుణ్య దయ అనే అమృత నీటిని వర్షిణం కురిసేటటువంటి వాణ్ణి ఈశ్వరుని కారుణ్య దయ వల్ల అమృత జలమును వర్షిణం వర్షించునట్టి దాన్ని ఘన విపద్గ్రీష్మ చిదాకర్మఠం ఘన గొప్పదైన విపత్ ఆపద అనే గ్రీష్మ అతి తాపమును చిద ఛేదించడానికి కర్మఠం కర్మయందు కుశలుని సమర్థుని శివుని ఘన గొప్ప విపత్ సస్య నాశనము మొదలైన ఆపద కలిగిన గ్రీష్మర్తువును చిధ ఛేదించడం అని కర్మఠం సమర్థవంతమైన సమర్థమైన విద్యాసస్య ఫలోదయాయ విద్యాసస్య విద్య అనే పైరు పంట యొక్క ఫల ప్లస్ ఉదయాయ ఫలమైన బ్రహ్మానందానుభవము కలగడం కోసం సుమనః సంసేవ్య సుమనః దేవతల చేతను పండితుల చేతను సంసేవ్యం లెస్సగా సేవింపదగిన వానని శివుని సహృదయులైన రైతుల చే సేవింపదగిన దగు మేఘమును ఇచ్ఛాకృతిం ఇచ్చా ప్లస్ ఆకృతిం ఇచ్చ వచ్చిన రూపము కలవానని శివుని మేఘమును నృత్యద్భక్త మయూరం నృత్యత్ నాట్యము చేయుచున్న భక్తులు అనే మేఘమునందు ప్రీతి గల మయూరం నెమిళ్ళు గలవాన్ని శివుని మేఘని. అద్రి నిలయం పర్వతము నివాసంగా కలిగిన వాణిని శివుని మేఘుని. చంచత్ జటామండలం చంచత్ కదులుతున్న జట జడల యొక్క మండలం సమూహము గలవానని. చంచత్ కదులుచున్న జట మెరుపుల యొక్క మండలం సమూహములు గలదగు మేఘుని వంటి త్వం నిన్ను సదా ఎల్లప్పుడూ వాంఛతి కోరుతోంది అని టీకా గురించి చెప్పి ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విన్నాం. ఏ శంభో నీలకంధరా, నా మనస్సు అనే చాతకము నీలి మేఘము వలె వాంఛిత సిద్ధి కొరకు నిన్ను దర్శించడానికి వేచి ఉంది. మేఘము కరుణతో జలమును వర్షిస్తుంది. నీవు సైతము కరుణామృతాన్ని వర్షిస్తావు. మేఘము సస్యాద్యులను ఎండింపజేసే గ్రీష్మాన్ని తొలగిస్తుంది. నీవు మహా విపత్తులని సంతాపాన్ని తొలగిస్తావు. మేఘము సస్యములను చక్కగా ఫలింపజేస్తుంది. నీవు విద్య అనే సస్యానికి బ్రహ్మానందానుభవం అనే ఫలాన్ని కలిగిస్తావు. దేవతలు, పండితులు మొదలైన వారంతా మంచి మనసుతో నిన్ను భజిస్తారు. రైతులంతా శుభప్రదమైన సస్య ఫలాలను మేఘుణ్ణి కోరతారు. నెమళ్ళు మేఘాన్ని చూసి ప్రీతితో నాట్యం చేస్తాయి. నీవు కైలాస పర్వతంలో నివసిస్తావు. మేఘము సైతము పర్వతము పైననే నివసిస్తుంది. నీవు కామరూపుడువు. మేఘము కూడా కామరూపము కలదే. నీవు జటామండలాన్ని ధరిస్తావు. మేఘము మెరుపుల మండలాన్ని ధరిస్తుంది. కాబట్టి నీవు మేఘాన్ని వంటి వాడవు. చాతక పక్షి మేఘాన్ని కోరినట్లు నా మనసు నిన్ను కోరుతుంది. ఇక్కడ శంకర్ చెప్తున్నారు, ఈ శంకర్లు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఈశ్వర, నీవు దయ అనే అమృత వర్షాన్ని కురిపిస్తావు. సమర్థుడు. జ్ఞానం అనే గొప్ప పంటను పండించడానికి పండితులు దేవతలు నిన్ను సేవిస్తారు. నీవు ఇష్టమైన రూపాలు ధరిస్తూ ఉంటావు. నీ భక్తులని నెమళ్ళు నిన్ను చూసి పారవస్యంతో నృత్యం చేస్తూ ఉంటాయి. నీవు పర్వతంపై నివసిస్తావు. నీవు మెరిసిపోయే జటామండలంతో ఉంటావు. నీవు నీలకంధరుడవు. అటువంటి నిన్ను నా హృదయం అనే చాతకం ఎల్లప్పుడూ కోరుతుంది. శంకర్లు ఈ శ్లోకంలో శివుని నీలమేఘంతో పోల్చి ప్రార్థించారు. శివుడు నీలకంధరుడు అంటే నల్లని కంఠం గలవాడు. మేఘము కూడా నీలకం ప్లస్ ధరం అంటే నల్లని జలాన్ని ధరిస్తుంది. శివుడు కరుణ అనే అమృతమును వర్షిస్తాడు. మేఘము దయతో నీటిని వర్షిస్తుంది. శివుడు ఆపదలనే గ్రీష్మతాపాన్ని చల్లారుస్తాడు. మేఘము గొప్ప ఎండ తాపాన్ని చల్లారుస్తుంది. శివుడు విద్యను అనగా ఉపాసనను సఫలం చేస్తాడు. మేఘము పైరు పంటలను సఫలము చేస్తుంది. మంచి మనస్సు గలవారు శివుని ప్రార్థిస్తారు. మంచి మనస్సు గలవారంతా సకాల వర్షాలు పడాలని మేఘాన్ని కోరతారు. శివుడు తన ఇష్టం వచ్చిన రూపాన్ని ధరిస్తాడు. మేఘం కూడా చిత్ర విచిత్రమైన ఆకారాన్ని ధరిస్తుంది. శివుడి ఎదుట భక్తులు నృత్యం చేస్తారు. మేఘాన్ని చూసి నెమళ్ళు నృత్యము చేస్తాయి. శివుడు పర్వతంపై నివసిస్తాడు. మేఘము సైతము పర్వతంపై నివసిస్తుంది. మేఘము మెరుపులు కలిగి ఉంటుంది. శివుడికి ప్రకాశవంతమైన జడలు ఉంటాయి. మేఘం కోసం చాతకం పరితపించిన విధంగా భక్తులు శివుడి కోసం పరితపిస్తారు. ఈ విధంగా శివుడిలో మేఘానికి ఉన్న లక్షణాలన్నీ కనబడతాయి. శంకర్లు అందువల్ల శివుడిని నీలి మేఘంతో పోల్చి తన మనసుని చాతకంగా చెప్పి తన మనశ్చాతకాన్ని నీలకంఠ మేఘాన్ని ఆశ్రయించి సంతోషించమన్నారు. ఇక్కడ మనము ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మేఘం కోసం చాతక పక్షి పరితపించేటట్లు భగవంతుని కోసం పరితపించే భక్తుల మీద భగవంతుని కరుణామృత వృష్టి పడుతుంది. అప్పుడు వారి తాపాలన్నీ తీరతాయి, వారి విద్య సార్థకము అవుతుంది, వారి జ్ఞానము ఫలప్రదము అవుతుంది. తర్వాత మనము శ్లోకానికి ప్రతి పాదానికి అర్థమైతే మనము విందాము. కారుణ్యామృత వర్షిణం ఘన విపద్గ్రీష్మచ్ఛిదాకర్మఠం. ఇందులోని విశేషణాలన్నీ శివునికి మేఘానికి సమంగా అన్వయిస్తాయి. కారుణ్యబల సమృత వర్షిణం అంటే 5 అనే అమృతాన్ని వర్షించేవాడైన శివుణ్ణి అని భావం. దీనికి మేఘపరంగా అర్థం చెప్తే కరుణతో ఉదకాన్ని వర్షించేది అని అర్థం. తర్వాత ఘన విపద్గ్రీష్మ చిదాకర్మఠం. ఘన విపత్ గ్రీష్మ చిదాకర్మఠం అంటే గొప్ప ఆపదలనే తాపమును పోగొట్టే పనిలో సూర్యుడు, అంటే శివుడు ఆపదలను పోగొడతాడని భావం. మేఘము గొప్ప విపత్తులంటే పంటలు ఎండిపోవడం అంటే ఆపదలు కలిగించే గ్రీష్మ చిదాకర్మఠం అంటే గ్రీష్మ ఋతువును ఛేదించే పనిలో సార్థకమైంది. మేఘము గ్రీష్మతాపం పోగొట్టి వర్షాలతో చల్లపరుస్తుంది. తర్వాతది విద్యాసస్య ఫలోదయాయ సుమన సంసేవ్య మిచ్చాకృతిం. విద్యాసస్య ఫల ప్లస్ ఉదయాయ అంటే విద్య అనే పంట ఫలించడం కోసం. సుమనః సంసేవ్యం అంటే సుమనః ప్లస్ సంసేవ్యం అంటే దేవతల చేత చక్కగా సేవింపదగిన వాడు శివుడు. ఆయన విద్య అనే సస్యానికి బ్రహ్మానందం అనే ఫలితాన్ని ఇస్తాడు. మేఘము పైరులను ఫలింపజేస్తుంది. సుమనః ప్లస్ సంసేవ్యం అంటే మంచి మనసు కల రైతులనే సేవింపబడేది. మేఘం దేవతలు పండితులు సేవిస్తే ఈశ్వరుడు బ్రహ్మానంద ఫలాన్ని ఇస్తాడు. రైతులచే సేవింపబడి మేఘము సస్యాలను పండిస్తుంది. ఇచ్ఛాకృతిం, ఇచ్చ ప్లస్ ఆకృతి, ఈశ్వరుడు ఇష్టం వచ్చిన విధంగా వివిధ ఆకారాలు ధరిస్తాడు. మేఘం కూడా వివిధమైన ఆకృతులతో కనిపిస్తుంది. తర్వాత నృత్యద్భక్త మయూర మద్రి నిలయం చంచజ్జటామండలం. నృత్యత్ ప్లస్ భక్త మయూరం అంటే నాట్యం చేస్తున్న భక్తులు అనే నెమళ్ళు కలవాడు శివుడు. భక్తులు ఈశ్వరుని ముందు నెమళ్ల వలె ఆనందంతో నృత్యం చేస్తాడు. నెమళ్ళు మేఘాన్ని చూచి ఆనందంతో నాట్యం చేస్తాయి. మేఘం రాకను చూచి నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తాయి.
అద్రి నిలయం అంటే ఈశ్వరుడు కైలాస పర్వతంపై నివసిస్తాడు. మేఘం కూడా పర్వతాలపైన నివసిస్తుంది. చంచత్ ప్లస్ జటామండలం, ఈశ్వరుడు కదులుతున్న జడల గుంపు కలవాడు. ఈశ్వరునికి పెద్ద జటాజూటం ఉంటుంది. మేఘం చలుస్తున్న జటామండలం అంటే మెరుపుల మాలిక కలిగి ఉంటుంది. మేఘంలో మెరుపుల తీగలు ఉన్న విధంగా ఈశ్వరుని కదిలే జడలు ఉంటాయి. తర్వాత నాలుగవది శంభో వాంఛిత నీలకందర సదాత్వామే మనశ్చాతక. శంభో అన్నది ఈశ్వర అని సంబోధన. నీలకందర అన్నది నల్లని కంఠము గలవాడు అని పిలుపు. ఈశ్వరుడు విషపానం చేత నీలకంఠుడు కాగా మేఘం నీలవ అంటే నల్లని, కం అంటే జలాన్ని, ధర అంటే ధరిస్తుంది. కాబట్టి మేఘము కూడా నీలకందరం, నీలకందరం. ఓ ఈశ్వర నీలకందరా, మే మనః చాతక అంటే నా మనసు అనే చాతక పక్షి, త్వాం అనగా నిన్నే, వాంఛతి అంటే కోరుతోంది. చాతక పక్షి మేఘజలాన్ని మాత్రమే త్రాగుతుంది. చాతకం మేఘమునే కోరినట్లు శంకర్ మనసు ఈశ్వరునే కోరుతుంది. చాతకం ఒక మేఘజలాన్నే కోరేటట్లు శంకర్ మనసు కేవలం ఈశ్వరుని కారుణ్యామృతాన్నే వాంఛిస్తోందని సారాంశం అన్నమాట. ఈ విధంగా మనము 52వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 53వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్న సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.